మహాలయ పక్షాలు పితృపక్షాల గురించి మన పురాణాలలో అనేక విధానాలుగా చెప్పబడ్డాయి. గరుడ పురాణంలో కావచ్చు, అలాగే బ్రహ్మ పురాణం, విష్ణు పురాణం వంటి పురాణాలలోనూ, రామాయణ మహాభారతంలో కూడా మహాలయ పక్షాల యొక్క ప్రాధాన్యత ఉంది. విశేషంగా మహాలయ పక్షాల యొక్క విషయాన్ని గురించి మహాభారతంలో ఒక కథ రూపంలో మనకు చెప్పడం జరిగింది. పూర్వం కర్ణుడు ఆయన చనిపోయి స్వర్గం లోకానికి పయనం అయ్యేటువంటి మార్గంలో ఆయనకి విపరీతమైనటువంటి దప్పిక, దాహం, ఆకలి అనేటువంటివి కలగడం, ఆ సమయంలో ఆయన ఎదురుగుండా ఒక నది ప్రవహిస్తూ కనపడడం, ఆ నదిని ఆయన స్పృశించిన వెంటనే ఆ నది మొత్తం బంగారమయం అయిపోవడం, మరికొంత దూరం వెళ్ళాక ఒక మామిడి చెట్టు కనపడి ఆ చెట్టుకున్నటువంటి మామిడి పండుని తిందామని దాన్ని పట్టుకుంటే ఆ మామిడి పండు అలాగే విశేషించి ఆ చెట్టు కూడా బంగారం అయిపోవడం, అది చూసి ఆశ్చర్యచకితుడైనటువంటి కర్ణుడు తన తండ్రి అయినటువంటి సూర్య భగవాన్ని ప్రార్థించగా సూర్య భగవానుడు ప్రత్యక్షమయ్యి అప్పుడు కర్ణుడు సూర్య భగవానికి తనకైనటువంటి వృత్తాంతాన్ని చెప్పగా, నాయన నీవు నీ పూర్వజన్మలో విశేషించి అనేక దాన ధర్మాలు చేసావు, అడిగిన వారికి లేదనకుండా వారికి సువర్ణదానం వంటి దానాలు, రత్నదానాలు అనేక చేసావు. కానీ ఏ ఏ పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు కానీ, పిండ ప్రదానాలు కానీ, తర్పణాలు కానీ, దానాలు కానీ, అన్నదానం వంటి దానాలు కానీ నీవేమీ ఆచరించలేదు. దాని ప్రభావం వల్లే నీకు ఇలాంటి ఫలితం కలిగింది అని చెప్పగా, దానికి బాధపడినటువంటి కర్ణుడు, నాకు పితృదేవతలు ఉన్నారు అనేటువంటి విషయమే తెలియకపోవడం, నా యొక్క పుట్టుక విషయమే నాకు తెలియకపోవడం వలన నాకు ఇలాంటి తప్పు చేయాల్సినటువంటి స్థితి ఏర్పడింది, ఇందులో నా దోషము లేదు, అందువల్ల దయచేసి ఈ దాన ధర్మాలన్నీ చేసుకుని పితృదేవతల్ని తరింప చేయడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరడం. అలా విశేషంగా కర్ణుడు కోరినటువంటి అవకాశాన్ని, ఆ విషయాన్ని గ్రహించినటువంటి సూర్యుడు యమధర్మరాజు యొక్క సహాయముతో కర్ణుడికి భూమి మీదకి ఒక 15 రోజులు పంపించి ఆ కార్యక్రమాలు చేసుకునేటువంటి అవకాశాన్ని వరంగా ఇవ్వడం. అలా కర్ణుడు భూలోకానికి వచ్చినటువంటి రోజు భాద్రపద మాస కృష్ణపక్ష పాడ్యమి. అలా వచ్చి ఆ 15 రోజులు భూమి మీద పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యాలను చేసి పితృదేవతలకి తర్పణాలు, దానాలు, అలాగే భోజనాలు వంటివి ఏర్పాటు చేసి పితృదేవతలకు సంబంధించినటువంటి శ్రాద్ధ కర్మలు వంటివి ఆచరించి ఆ 15వ రోజు అయినటువంటి మహాలయ అమావాస్య రోజు విశేషంగా ఇవన్నీ ఆచరించి తిరిగి స్వర్గానికి వెళ్ళినటువంటి రోజుగా, అందుకనే ఈ 15 రోజులు మహాలయ పక్షాలు పితృపక్షాలుగా చాలా ప్రాధాన్యత చెందాయనేటువంటి చెప్పేటువంటి ఈ పౌరాణిక కథ ఆధారంగా మహాలయ పక్షాలకి పితృపక్షాలకి అంతటి ప్రాధాన్యత, అంతటి విశిష్టత వచ్చింది. అందుకనే మహాలయ పక్షాల్లో పితృపక్షాల్లో ఎవరైతే పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఆచరిస్తారో వారికి కర్ణుడు ఆచరించినటువంటి తర్పణాలు, తిలదానాలు, అలాగే భోక్తలకి భోజనాలు వంటివి ఏర్పాటు చేసి పితృదేవతను స్మరించుకుని వారికి అర్ఘ్యం వంటి వదిలి పిండ ప్రదానాల వంటి చేసినటువంటి వారికి పితృదేవతల యొక్క అనుగ్రహం చేత వారికి రుణ బాధలు తొలగి సుఖ సంతోషాలు, ధనాభివృద్ధి కూడా కలుగుతుందని మనకి మహాలయ పక్షాలకి సంబంధించినటువంటి పురాణ కథల ద్వారా చెప్పబడింది.